ఎన్నికలు ముగిసిన మరుసటి రోజు గ్రామంలో స్వల్ప సంఘటనలు చోటు చేసుకోవడంతో తమ దృష్టికి తీసుకురాగా వెంటనే స్పందించి బాధ్యులను అదుపులోకి తీసుకోవడం జరిగిందని, ముందస్తు చర్యగా గ్రామంలో ఎటువంటి సంఘటనలు జరగకుండా ఉండేందుకే ఇక్కడ పికెటింగ్ ఏర్పాటు చేశామని కృష్ణపట్నం పోర్ట్ సిఐ వెంకటరెడ్డి తెలిపారు. ఆయన చింతోపు గ్రామంలో పికెటింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గొడవల కారణంగా భవిష్యత్ నాశనమవుతుందని, యువత ఇది దృష్టిలో ఉంచుకోవాలని, గ్రామంలో 144 సెక్షన్ అమల్లో ఉన్న కారణంగా ఇక్కడ పోలీస్ గస్తీ ఏర్పాటు చేశామని ఆయన పేర్కొన్నారు.
ఇష్యూ అంటే మనం ఉంటే జరగదు. సో మనం ఉంటున్నాం కాబట్టి ఇష్యూ అనేది జరిగితే అంతే కదా.
మే 13వ తేదీ జరిగిన జనరల్ అసెంబ్లీ లోక్సభ ఎలక్షన్స్ దృష్ట్యా ముత్తుకూరు మండలం, టీపీగూడూరు మండల ప్రజలకి, పాత్రికేయులకి అందరికీ కూడా పోలింగ్ ప్రశాంతంగా జరిగేదానికి సహకరించినందుకు, ఎటువంటి ఇన్సిడెంట్స్ కూడా లేకుండా ప్రశాంతంగా ముగిసేందుకు సహకరించిన అందరికీ కూడా నా తరపున, మా ఎస్ఐ గారు, సిబ్బంది అందరి తరపున కూడా అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అయితే పోలింగ్ అయిపోయిన తర్వాత అక్కడక్కడ 1-2 గ్రామాల్లో పోలింగ్కి సంబంధం లేకపోయినప్పటికీ కూడా గతంలో ఉన్నటువంటి వాళ్ళ వాళ్ళకు ఉన్నటువంటి చిన్న చిన్న విషయాల్ని మనసులో పెట్టుకొని ఆ మనస్పర్ధల్నే మనసులో అదే విధంగా పెంచుకొని చిన్న చిన్న గొడవలు జరిగినాయి. ఆ క్రమంలో భాగంగా టీపీగూడు మండలంలో మన చింతోపు విలేజ్ లో మొన్న నైట్ చంద్ర అనే ఒక అతనికి, అదే విధంగా అయ్యప్ప, బాలాజీ అనే ఒక ఇద్దరికి సంబంధించి వాళ్ళ వాళ్ళకి మాట మాట పెరిగి దాని మీద వాళ్ళు ఆ రోజు చిన్న గాయాలు చేసుకోవడం జరిగింది. నిన్న మరుసటి రోజు కూడా దానిలో భాగంగా వాళ్ళు ఒకరికొకరు రెచ్చగొట్టుకుని కొంచెం ఒకరి మీద ఒకరు దాడులు చేసుకునే వారికి అన్నట్టుగా ప్రవర్తించడం జరిగింది. వెను వెంటనే మా ఎస్ఐ గారు సకాలంలో స్పందించి, అదేవిధంగా అధికారులు కూడా సూచనలు తీసుకుని వెంటనే ఈ విలేజ్లో ఒక పికెట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది పూర్తిగా అసలు ఎటువంటి ఇన్సిడెంట్లు జరగకుండా పూర్తిగా సర్దుపనిపోయేంత వరకు ఈ పికెట్ ఎలానే ఉంటుంది. అదేవిధంగా మా పర్యవేక్షణ, మా అధికారులు, ఎస్ఐ గారు కూడా కంటిన్యూ మూవ్మెంట్ ఇక్కడ ఉంటుంది. అంటే దీనిలో ప్రధాన ఉద్దేశం మేము చెప్పదలుచుకున్నది ఏంటంటే, పోలింగ్ జరిగేదానికి ఎంత బాగా అయితే సహకరించి మంచిగా ఇది చేశారో, అదేవిధంగా ఈ చిన్న చిన్న వాటిని ఏదో మనసులో పెట్టుకొని ఈ టైంలో ఈ గొడవలు పెట్టుకోవడం మంచి పద్ధతి కాదు. అదేవిధంగా గొడవలు పెట్టుకోవడం వల్ల రేపు జూన్ 4 వరకు ఎలక్షన్ కోడ్ అనేది మనకి నడుస్తూ ఉంటుంది. ఎలక్షన్ కమిషన్ అండర్లోనే మన అందరం ఉన్నట్టు. ఈ మధ్యలో కూడా ఏ గొడవ జరిగినా, ఎటువంటి లా అండ్ ఆర్డర్ సమస్య ఎత్తినా కూడా మనందరం కూడా దానికి తగిన వాళ్ళందరూ కేసులులో ఇరుక్కోవాల్సి వస్తుంది. అట్ the same time బాధ్యత వహించవలసి వస్తూ ఉంటుంది.
అందుకని ఎవరు ఎటువంటి గొడవలు పడద్దు, ఘర్షణ వాతావరణం సృష్టించవద్దు, అనవసరమైనటువంటి గొడవలు వివాదాల్లో తలదూర్చి కేసులు నమోదు చేయించుకొని ఇబ్బంది పడవద్దని చెప్పి మేము గట్టిగా మీ అందరి ద్వారా కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఎవరైనా కూడా మేము చెప్పిన దాన్ని గనక మీరి, చట్టాన్ని మీరి ప్రవర్తించినట్లయితే మాత్రం వాళ్ళ మీద గట్టిగా కఠిన చర్యలు తీసుకోబడతాయి. అట్ the same time నిన్న జరిగినా కూడా అది చిన్న ఇన్సిడెంట్ అయినప్పటికీ కూడా మేము దాని మీద సకాలంలో స్పందించాము. మా ఎస్ఐ గారు స్పందించారు, వెంటనే ఈ ఊర్లో పికెట్ ఏర్పాటు చేశారు. దాని మీద కూడా కేసు కట్టి దర్యాప్తు చేసి తగిన విధంగా చర్యలు తీసుకుంటామని కూడా తెలియజేస్తా ఉన్నాము.